హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ 5. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే డాక్టర్ మిశ్రా చెప్పింది విన్న తర్వాత ఆర్నవ్ ఒక నిమిషం ఆలోచించి, ఓకే తనకి మీరు చెప్పిన ఇంజెక్షన్ ఇవ్వండి అని చెప్తాడు. మీకు తెలియంది కాదు, నో అబ్జెక్షన్ ఫామ్లో తన వాళ్ళు సైన్ చేయకుండా ఇలాంటి ట్రీట్మెంట్ చేయలేము. ఏ హాస్పిటల్ చైర్మన్ నేనే చెప్తున్నాను కదా ట్రీట్మెంట్ చేయమని, ఇక దేనికి మీకు భయం అని సీరియస్గా అడిగి, మీరు ఎలాంటి భయాలు పెట్టుకోకుండా క్విక్గా ట్రీట్మెంట్ చేయండి అని అనునయంగా చెప్తాడు. ఆర్నవ్ అంత స్ట్రాంగ్గా చెప్పడంతో మిశ్రా శ్రేష్టకి ఆ ఇంజెక్షన్ చేస్తాడు. ఇంజెక్షన్ ఇచ్చిన 5 నిమిషాలు శ్రేష్ఠ హార్ట్ బీట్లో ఎలాంటి రియాక్షన్ ఉండదు. కానీ 6వ నిమిషం నుండి స్లోగా కొట్టుకుంటున్న గుండె పూర్తిగా కొట్టుకోవడం మానేస్తే మానిటర్లో బీప్ సౌండ్స్ వేస్తూ ఉంటే డాక్టర్స్ వెంటనే అలర్ట్ అయ్యి శ్రేష్టకి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తారు. ఫస్ట్ టైం లో ప్రెజర్తో షాక్ ఇవ్వగా ఆమెలో ఎలాంటి చలనం ఉండదు. సెకండ్ టైం ఇంకొంచెం ఎక్కువ ప్రెజర్తో షాక్ ఇవ్వగా బెడ్ మీద నుండి 2 అడుగులు పైకి ఎగిసిపడి హా అంటూ గట్టిగా శ్వాస తీసుకుంటుంది శ్రేష్ఠ. షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు శ్రేష్టను చూస్తున్న ఆర్నవ్కి ఏదో తెలియని బాధ గుండెల్లో. ఆ బాధతోనే ఒక్క అడుగు మెల్లిగా వేస్తూ శ్రేష్ఠ బెడ్ దగ్గరికి వెళ్తాడు. శ్వాస తీసుకుంటున్న శ్రేష్టకి డాక్టర్స్ వెంట వెంటనే హార్ట్ బీట్ పడిపోకుండా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే అక్కడికి వచ్చిన ఆర్నవ్ శ్రేష్ఠ బెడ్ పక్కన చైర్లో కూర్చొని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. ఆర్నవ్ పట్టుకోగానే ఏదో ఆత్మీయత కలిగిన స్పర్శ తనకి తాకినట్టు అనుభూతి చెంది శ్రేష్ఠ అతడి చేతి మీద తన పట్టు పెంచుతుంది వేగంగా శ్వాస తీసుకుంటూ. శ్రేష్ఠ గట్టిగా పట్టుకోవడంతో ఆర్నవ్ ఆమె చేతిని చిన్నగా విడిపించుకుంటుంటే, అలానే పట్టుకోండి సార్ మీరు, తను మీ టచ్ని సెక్యూర్గా ఫీల్ అయ్యి ట్రీట్మెంట్కి పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది అని చెప్తాడు సౌరవ్. ఆర్నవ్ టచ్ చేయగానే ఆమె హార్ట్ బీట్ ఇంక్రీజ్ అవ్వడం చూసి ఆర్నవ్ అలా శ్రేష్ఠ చేతిని పట్టుకుని కూర్చొని ఉంటే నలుగురు డాక్టర్స్ తన హార్ట్కి వెళ్ళిన పాయిజన్ ఎఫెక్టెడ్ బ్లడ్ని చిన్న సర్జరీ చేసి క్లీన్ చేస్తారు. మరొక గంట చికిత్స తర్వాత శ్రేష్ఠ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి డాక్టర్స్ బయటికి వెళ్తారు. నైట్ నుండి లేని నిద్రకు రెస్ట్ తీసుకొను. డాక్టర్స్ అందరూ వెళ్ళాక ఒక డ్యూటీ నర్స్ ఆర్నవ్ మాత్రమే ఆ గదిలో మిగులుతారు. ఎలాంటి పరిచయం లేని తన కోసం ఆమె ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉందంటే ఎందుకో ఆర్నవ్కి హార్ట్ హెవీగా అనిపిస్తుంది. తన మీద పగతో ఇలా చేసిన వాళ్ళని కఠినంగా పనిష్ చేయాలని పిడికిలి బిగిస్తాడు. ఒక చేత్తో శ్రేష్టను పట్టుకుని మరో చేత్తో తన బ్యాక్ పాకెట్లో ఉన్న ఫోన్ తీసుకుని రాథోడ్కి కాల్ చేస్తాడు. ఆర్నవ్ అప్పచెప్పిన పని మీద బయటకు వెళ్ళిన రాథోడ్ బాస్ నుండి కాల్ రాగానే సెకండ్ లేట్ చేయకుండా కాల్ లిఫ్ట్ చేస్తాడు. 10 నిమిషాలు తను ఏం చేయదలుచుకున్నాడో అది రాథోడ్కి చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు తప్పించుకోకూడదు రాథోడ్ అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి హోటల్లో రైడ్ జరిగి ఆర్నవ్ ఏమైనా అరెస్ట్ అయ్యాడేమో అని టీవీకి ఎదురుగా కూర్చున్న అభిషేక్కి 8 అవుతున్న అలాంటి న్యూస్ ఏమీ రాకపోవడంతో కోపంగా సాగర్కి కాల్ చేస్తాడు.
కాల్ కట్ అయ్యే లాస్ట్ సెకండ్లో లిఫ్ట్ చేస్తాడు సాగర్ అసహనంగా. ఏంటి సాగర్, కాల్ లిఫ్ట్ చేయడానికి ఇంత టైం తీసుకున్నావు? పైగా వాడిని అరెస్ట్ చేసినట్లు ఏ న్యూస్ ఛానల్లో కూడా రావడం లేదు. ఇంతకీ వాడిని అరెస్ట్ చేసావా లేదా? క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతున్న అభిషేక్ తీరుకి సాగర్ ఇరిటేట్ అవుతూ, ఏంటి సార్ అరెస్ట్ చేసేది? ఆ మినిస్టర్ బల్దేవ్ కాల్ చేసి ఆ హోటల్ దరిదాపుల్లో కూడా వెళ్ళొద్దన్నాడు. పైగా రైడ్కి వెళ్తున్న మా టీం మొత్తాన్ని నైట్కి నైట్ నక్సల్ ఉన్న ఏరియాకి ట్రాన్స్ఫర్ చేశారంటూ ఒక్కసారిగా అభిషేక్ మీదకి విరుచుకుపడతాడు సాగర్. బల్దేవ్ కాల్ చేసి వెనక్కి రప్పించాడా అని ఆశ్చర్యంగా అడిగి, అసలు మీరు రైడ్కి వెళ్తున్నట్లు ఆయనకి ఎలా తెలిసింది అని సాగర్ని అడుగుతాడు అభిషేక్. ఎలా తెలిసిందో తెలియదు కానీ డీజీపీతో కాల్ చేయించి ఆ హోటల్లో అలాంటివి ఏం జరగడం లేదు, వెనక్కి రండి అని చెప్పి మమ్మల్ని స్టేషన్కి రప్పించి అందరినీ ఇలా మావోయిస్టులు ఉండే ఏరియాకి ట్రాన్స్ఫర్ చేయించారు. ఎందుకు ఇంత సడన్గా ట్రాన్స్ఫర్ చేస్తున్నారని డీజీపీని అడిగితే కావాలని ఆర్నవ్ని కెలికినందుకు అని చెప్పాడు ఆయన అని చెప్తాడు సాగర్. డీజీపీ పొమ్మంటే ఒప్పుకుంటూ పోయావా? సిగ్గులేదా నీకు అలా చెప్పడానికి సాగర్? ఒక్క పని సక్రమంగా చేయలేకపోయావు, పైగా డీజీపీ చెప్పాడు బల్దేవ్ చెప్పాడని సాకులు అని వెటకారంగా అంటాడు అభిషేక్. నీకు వెటకారంగానే ఉంటుంది, అనుభవించేవాడికి కదా నొప్పి తెలిసేది. అర్ధరాత్రి ఫోన్ చేసి తెల్లారేసరికి సిటీ వదిలిపోతారా లేక ప్రాణాలు వదులుతారా అంటే నేను పోను ఇక్కడే ఉంటా అని బుద్ధున్నవాడు ఎవడు చెప్పడు అని కోపంగా చెప్పి, ఇక నుంచి నాకు కాల్ చేయకండి, నన్ను ఎక్కడైనా హాయిగా బ్రతకనివ్వండి అని కాల్ కట్ చేసి అభిషేక్ నెంబర్ బ్లాక్ చేస్తాడు సాగర్. విసురుగా కాల్ కట్ చేసిన సాగర్ తీరుకు తిట్టుకుంటూ, పిరికి సన్నాసి, డబ్బులు కావాలి కానీ ఒంటికి దెబ్బలు తగలద్దంట, ఊరికనే వస్తాయా ఏవైనా, ఒట్టి దద్దమ్మ అని సాగర్ని ఒక అరగంట ఆడిపోసుకొని, సాగర్ ఆర్నవ్ని అరెస్ట్ చేయలేదంటే ఆ రతన్ కుమార్ చేతిలో చచ్చాడా? ఆ మాట అనుకోగానే Abhishek face stadium flood light లాగా వెలిగిపోతుంది. ఆహా, వాడు చస్తే నాకు ఈ ముంబైలో ఎదురే లేదని సంబరపడిపోతూ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్లు టక్కున హోటల్ చైర్మన్కి కాల్ చేస్తాడు. అవతల ఆ చైర్మన్ కాల్ లిఫ్ట్ చేయగానే, ఆ ఆర్నవ్ డెత్ న్యూస్ ఇంకా బయటికి రాలేదు, అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఆ అమ్మాయికి జ్యూస్లో పాయిజన్ మిక్స్ చేసి ఇవ్వమన్నాను కదా ఇచ్చారా అంటూ తన ప్రశ్నల బాణాలు సంధిస్తాడు. అభిషేక్ ప్రశ్నల వర్షంకి విసుగు చెందిన సదరు హోటల్ చైర్మన్, నన్ను మాట్లాడనిస్తే మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను అని విసుగ్గా చెప్తాడు. చైర్మన్ మాటకు కోపం వచ్చినా అవసరం తనది కాబట్టి అభిషేక్ లేని సహనాన్ని అరువు తెచ్చుకొని సరే చెప్పు అని శాంతంగా అంటాడు. అందిచే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకునే రకాన్ని నువ్వని మనసులో అభిషేక్ని బండబూతులు తిట్టుకుని హోటల్ని మిడ్ నైట్ ఆర్నవ్ తన హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నాడు. అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు కానీ ఓల్డ్ స్టాఫ్ అందరినీ నైట్కి నైటే తీసేశాడని మేనేజర్ కాల్ చేసి వాపోయాడు. అండ్ ఆ రాథోడ్ నాకు కాల్ చేసి 2 డేస్ టైం ఇచ్చి ముంబై వదిలిపోమ్మన్నాడు. నాకు తెలిసి ఆర్నవ్కి అన్ని విషయాలు తెలిసుంటాయి. నేను నా భార్యను తీసుకొని నా కొడుకు దగ్గరికి పోతున్నా. బ్రతికుంటే బలుసాకు తిని బ్రతకొచ్చు, కానీ ఆ ఆర్నవ్కి ఎదురెళ్ళి చావడం కంటే అతడిచ్చిన ఛాన్స్ యూజ్ చేసుకుని ప్రాణాలతో బయటపడడం మేలు.
నువ్వు కూడా జాగ్రత్త అభిషేక్. ఆర్నవ్ మీద పగ ప్రతీకారం అంటూ ప్రాణాలు పోగొట్టుకోకుండా ఎక్కడికైనా పారిపోని ఉచిత సలహా ఇచ్చి మరీ కాల్ కట్ చేస్తాడు ఆ హోటల్ ఎక్స్ చైర్మన్. చైర్మన్ మాటకు అభిషేక్ ఒళ్ళు మండిపోతుంటే కోపంతో చేతికందిన వస్తువులన్నీ పగలగొడుతూ తన ఆవేశాన్ని చల్లార్చుకోవడానికి ట్రై చేస్తాడు. కొడుకు రూమ్ నుండి వినిపిస్తున్న సౌండ్స్కి కోమలి గారు వీడి జన్మకు మారడు అని గాఢంగా నిట్టూర్చి కాఫీ కప్తో భర్త దగ్గరకు వెళ్తారు. గంటకి తన ఆవేశం చల్లారగా రూమ్ నుండి బయటకు వచ్చి తల్లిని పిలిచి మెయిడ్తో తన రూమ్ క్లీన్ చేయించమని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు అభిషేక్. వెళ్ళినవాడు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడో లేదో మరి. కొనసాగుతుంది. Thank you for watching.